మన ఒంట్లో జారత్వం ఉందా? జార కార్యములు చేస్తున్నామా? మనం ఆత్మచే నడిపింపబడుతున్న వాళ్ళము కాము. మన బ్రతుకులో అపవిత్రత ఉన్నదా? మనం ఆత్మచే నడిపింపబడుతున్న వాళ్ళము కాము. అదేమిటి, లోపల ఆత్మగారు లేరా? ఉన్నారు. ఆత్మగారు నువ్వు జారత్వపు పనులు చేయకుండా, అపవిత్రమైన కార్యాలు చేయకుండా వాక్యం ద్వారా ఎల్లప్పుడూ నిన్ను జాగృతపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆయన. మనం చెవినివ్వం, మనం హృదయాన్ని ఇవ్వం, మనం ఆత్మను ఇవ్వం ఆయనకు. ఆత్మ ఘోషను మనం అణిచివేస్తాం. ఆత్మ సూచనలను మన క్రియలతో మనం ఏం చేస్తామంటే అణిచివేస్తాం. ఒక తప్పు చేయాలి, తప్పు చేయడానికి ఈ శరీరం తహతహలాడుతోంది. అదే సమయంలో అది తప్పు అనే సంగతి కూడా మనకు తెలుస్తుంది. ఇది తప్పు, ఇది తప్పు, ఇలా చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా చూడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు మనకు తెలుస్తోంది. కానీ మనం ఏం చేస్తాం? ఏం కాదులే ఈ ఒక్కసారికి. మన శరీరం నుండి అటువంటి లక్షణాలు ఏవైనా ఉన్నవా, కనిపిస్తున్నవా? ఒకవేళ ఉంటే మనం ఆత్మచే నడిపింపబడే వాళ్ళము కాము. ఎందుకంటే ఆత్మ ఎప్పుడూ మనలను సన్మార్గంలో నడిపించడానికి వాక్యము ద్వారా ప్రయత్నిస్తూ ఉంటారు. ఆత్మకు మనం అవకాశం ఇచ్చామనుకోండి, మనం అనునిత్యము దైవ సంబంధమైన కార్యక్రమముల గురించి మాత్రమే ఆలోచిస్తుంటాము, వాటిలోనే పాల్గొంటాము.